ప్రతిసారి భయపడుతూ ఉంటే ఏ పని ముందుకెళ్ళలేం. అంటే ప్రతి ఫెయిల్యూర్ అపజయం విజయానికి దారి. చిన్నప్పుడు నేను ఫెయిల్ అవుతానే వచ్చాను. నాకు ఫెయిల్యూర్ అనేది నాకు గొప్ప పాఠాలే నేర్పింది. సక్సెస్ నాకు ఎంత పాఠం నేర్పిందో నాకు తెలియదు, కానీ నా ప్రతి ఓటమి నన్ను విజయానికి దగ్గర చేసింది.
ఇల్లేమో దూరం, అసలే చీకటి, గాఢాంధకారం.
నన్ను అడిగారు చాలామంది, ఎంతకాలం నడుపుతావు ఈ పార్టీని అంటే, మీలో నుంచి ఒక నలుగురు వచ్చి నన్ను మోసుకెళ్లే వరకు నడుపుతాను.
జనసేన పార్టీ లేకుండా తెలుగు రాష్ట్రాల రాజకీయాలు ఉండవు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అనేసి చెప్తున్నాను.
ఒక ఇరవై ఒక్క సీట్లు, రెండు ఎంపీలు కనుక మనం కొట్టి చూపించామంటే భారతదేశం ఆంధ్ర వైపు చూసేలా చేస్తాం.
జనసేన మీ సేన, సామాన్యుల సేన, మన భారతదేశపు సేన.